Welcome to T V triple nine news. Bhadradri Kothagudem జిల్లా అశ్వాపురం మండలం మిట్టగూడెం గ్రామంలోని రేషన్ షాపులో ఉచిత సన్న బియ్యం మరియు పంతొమ్మిది మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదు ముబారక్ చెక్కులను పంపిణీ చేసిన పినపాక నియోజకవర్గం శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందుతాయని, ముఖ్యంగా యువత నిరుత్సాహపడవద్దని, వారికి ఉద్యోగ అవకాశాలు మరియు ఉపాధి అవకాశాలు కల్పిస్తామని భరోసా ఇచ్చారు. కార్యక్రమంలో తహసీల్దార్ Swarna, M P D O Varaprasad, M P E O Mutyalarao, R I Lavanya, Congress party మండల అధ్యక్షులు ఓరుగంటి భిక్షమయ్య, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గాదే కేశవరెడ్డి, ఓరుగంటి రమేష్, తెల్లం వీరభద్రం, గ్రామ పంచాయతీ కార్యదర్శి సైదులు, ఎంఈఓ వీరాస్వామి, రేషన్ డీలర్లు అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు కొడాలి వెంకటేశ్వరరావు, అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్వాతి,
రోడ్డు రోడ్డు వేస్తున్నారా? లేదా బ్రిడ్జ్ వేస్తున్నారా? అది మొన్న చెప్పింది నేను.
పూలం మల్లూరం,
ఎవరు సన్నలు సన్నలు కూడా బ్రిడ్జి మంజూరు, బీటీ రోడ్డు మంజూరు చేయించారు.
సబలం సారమ్మ,
సన్నలు కూడా అమ్మేద్దాం. వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందా?
కణితి ఆదమ్మ, కణితి ఆదమ్మ,
రాము రోడ్డు వేస్తారు కొద్ది రోజుల్లో. రైట్. తర్వాత
సారమ్మ,
సారం ఏ ఊరు?
కణితి ఆదమ్మ,
చింత్రాల. చింత్రాల రోడ్డు ఎట్లుంది? మీ చింత్రాల చింత్రాల క్రాస్ రోడ్ నుంచి మీ ఊరికి రోడ్డు ఎట్లుంది?
గోపమ్మ.
నిజం చెప్పు. నేనేమన్నా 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 నిజం చెప్పమ్మా. చింత్రాల క్రాస్ రోడ్ నుంచి ఏ ఊరు మీది? ఏ ఊరు మీది? కట్టవారి కూడా కట్టవారి కూడా దగ్గరగా మీ రోడ్ ఎట్లుంది? చింత్రాల క్రాస్ రోడ్ నుంచి అక్కడికి ఎట్లుంది మీ చింత్రాల కూడా? అని చెప్పి మన ముఖ్యమంత్రి గారు మరి వడ్డీ లేని రుణాలు ఇస్తా ఉన్నారు డ్వాక్రా సంఘాల్లో. మీకు ఇంకా ఏ కావాలంటే ఇస్తా ఉన్నారు. ఇవాళ పెట్రోల్ బంక్ నడుపుకునేటువంటి మహిళా సంఘాలకు ఇస్తా ఉన్నారు. సోలార్ కరెంటు తయారు చేసే సోలారు మరి యూనిట్ కూడా మహిళలకే ఇస్తా ఉన్నారు. ఆర్టీసీ బస్సులు నడపడానికి కూడా.
Ration card WhatsApp.
ఈరోజు పినపాక నియోజకవర్గం మిట్టగూడెం గ్రామ పంచాయతీలో మరి ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి వాళ్ళ సన్న బియ్యం పథకం ఏదైతే ఉందో దాన్ని మరి వాళ్ళ లబ్ధిదారులైనటువంటి వందలాది మంది ప్రజల మధ్య మరి మిట్టగూడెం సరుకుల దుకాణంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సన్న బియ్యం పథకాన్ని ప్రారంభం చేశాం. మరి ఇవాళ సన్న బియ్యం అందుకుంటున్న సందర్భంలో పేదలు చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నారు. మొన్నటిదాకా మేము దొడ్డు బియ్యం తిన్నాం, ఇవాళ మాకు సన్న బియ్యం వచ్చినాయి, మా అదృష్టంగా వాళ్ళు భావిస్తున్నాం అని చెప్తా ఉన్నారు. మరి ఈ పథకాన్ని ఈ రోజున పేద ప్రజల మధ్యన ఈ సన్న బియ్యం పథకాన్ని మిట్టగూడెం గ్రామ పంచాయతీలో మరి ప్రారంభం చేసుకునే అవకాశం కల్పించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నా తరఫున, పినపాక నియోజకవర్గ ప్రజల తరఫున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాను. అదేవిధంగా నోటిఫికేషన్లు పడ్డప్పుడు మీరు దరఖాస్తు పెట్టుకొని ఉద్యోగాలు పొందాలని నిరుద్యోగ యువతకు నేను పిలుపునిస్తా ఉన్నా. అదే కాకుండా రాజీవ్ యువశక్తి పథకంలో కూడా, రాజీవ్ యువ వికాసం పథకంలో కూడా అందరూ కూడా దరఖాస్తు పెట్టుకొని పద్నాలుగో తారీఖు వరకు ఇంకా సమయం ఉంది కాబట్టి మరి రాజీవ్ యువ వికాసం యొక్క లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యాలను చేరుకొని వాటి యొక్క ఫలాలు మరి పొందాలని చెప్పేసి నిరుద్యోగ యువతకు నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అదే కాకుండా ఇవాళ అనేక సంక్షేమ క్రమాలు ఇవాళ మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రవేశపెడతా ఉంది. ఒక్కొక్క కుటుంబంలో ఐదు ఆరు సంక్షేమ పథకాలు అందుతా ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళి అడిగినా కూడా పేద ప్రజలు, రైతులు, యువత, అన్ని వర్గాల ప్రజలు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా పేదవాళ్ళ కోసం ఇంకేం చేయాలో అవన్నీ చేయడానికి కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రణాళికలు సిద్ధం చేస్తా ఉన్నారు. మరి ఇవన్నీ కూడా పేద ప్రజలకు అందడానికి, అందించడానికి కొత్త రేషన్ కార్డు కూడా మన గవర్నమెంట్ ఇస్తా ఉంది. ప్రతి ఒక్కరికి కొత్త రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం కూడా చేపడతా ఉంది. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం కూడా మనం పినపాక నియోజకవర్గంలో లబ్ధిదారులైనటువంటి ఆడబిడ్డలందరూ కూడా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు కూడా పంపిణీ చేశాం. మన ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో మన రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టే ప్రతి సంక్షేమ పథకం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద కుటుంబాలది ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కావచ్చు, ఐదు వందలకే గ్యాస్ బండ, రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంటు, ఇవాళ ఇందిరా మాత భరోసా, మరి అనేక పథకాలు ఇవాళ పేదవాళ్ళకు, పేద కుటుంబంలో రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రెండు లక్షల రుణమాఫీ, రాజీవ్ యువ వికాస పథకంలో కూడా చాలా మంది దరఖాస్తు పెట్టుకుంటా ఉన్నారు. యువత ధైర్యంగా ఉండాలి, మీకు అండగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అండగా ఉంది. ఒక సంవత్సర కాలంలోనే యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చినటువంటి చరిత్ర దేశంలో ఏ గవర్నమెంట్కి లేదు. అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దక్కింది. నిరుద్యోగ యువత ఎవరు అధైర్యపడకండి, ధైర్యంగా ఉండండి. మీకు ఉద్యోగాలు ఇచ్చి ఉపాధి కల్పించి మిమ్మల్ని మరి ఆర్థికంగా నిలబెట్టి.